మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము నా తండ్రి. గొప్ప దేవుడవు, సింహాసనాసీనుడవు, అభిషిక్తుడు అయిన తండ్రి, నీకు వందనాలయ్యా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న దేవా, నీకు వందనాలయ్యా. నేనే మార్గము, సత్యమును, జీవమునై ఉన్నానని మాట్లాడుచున్న తండ్రి, నీకు వందనాలయ్యా. నా తండ్రి, రాత్రి కాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నా తండ్రి, నీ మందిరానికి వెళ్ళుటకు సహాయం దయచేసావు. నిన్ను ఆరాధించుటకు, నిన్ను కొనియాడుటకు నా తండ్రి మాకిచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నా తండ్రి, నా తండ్రి నీకు వందనాలు. నీ దైవజనుల ద్వారా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎలాంటి బిడ్డకి నా తండ్రి ఎలాంటి ఆత్మీయ ఆహారము కావాలి, ఎలాంటి జీవపు మాటలు అవసరమై ఉన్నాయో నా తండ్రి, అలాంటి మాటలను మా కొరకు సిద్ధపరిచి నా తండ్రి దైవజనుల ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. ఈ వారము నా తండ్రి అంతయు మేము ఈ వాక్యమును ధ్యానం చేసుకుని మా జీవితాల్లోకి అనువదించుకుని ప్రభా మేము ముందుకు నడిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయకుడు అయిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా హృదయాన్ని విశాలపరిచి నాయన ఆజ్ఞల కొరకు పరిగెత్తమని నా తండ్రి, ఆజ్ఞ కొరకు జీవించమని నాయన, ఆజ్ఞ నా తండ్రి అతిక్రమించకుండా ఆజ్ఞానుసారంగా నడవమని ప్రభా మా కొరకు ఈరోజు వర్తమానంలో నా తండ్రి మాట్లాడి ఉన్నావయ్యా, నీకు వందనాలు. అవును నా తండ్రి, మేము ఎలా జీవించాలో ప్రభా, ఎలా బ్రతకాలో, ఆజ్ఞానుసారంగా ఆజ్ఞ కొరకు నా తండ్రి మేము ఎలా పరిగెత్తాలో మాకు నేర్పించి ఉన్నావయ్యా. నా తండ్రి అపొస్తలుడైన పౌలు గారు నా తండ్రి నాయన నీ కొరకు ఎంతో తృష్ణ కలిగి ఆశ కలిగిన వారి వలె నా తండ్రి నీ సేవా పరిచర్య కొరకు ఆ బిడ్డ వేగిరపడి నా తండ్రి నాయన వెళ్ళేవారని అనేక మంది ఏంటి తొందర, ఏంటి అపొస్తలుడైన పౌలు కని అన్నప్పుడు ప్రభా పౌలు గారు నేను పడుచున్న ప్రయాస వ్యర్థము కాదు, అది నిష్ప్రయోజనము కాదు, నేను దాని ఫలితాన్ని చూస్తానని నేను అని ప్రభా నా తండ్రి పౌలు గారు చెప్పి ఉన్నారు నా తండ్రి. అవును నాయన, నీ కొరకు ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి అది నాయన నిష్ప్రయోజనము కాదని మాట్లాడుచున్నావయ్యా. నీకు ఇచ్చిన సమయము నాయన రెట్టింపు ఆశీర్వాదం మాకు ఇస్తావు కదా ప్రభా. నాయన నీకు ఇచ్చే సమయాన్ని నీకు ఇచ్చేవారిగా, దొంగలించే వారి హృదయాలు మాలో లేకుండా ప్రభా సమయోచితమైన ఆలోచన కలిగి ప్రభా నీ పరిచర్య విషయంలో మేము ముందుకు సాగే కృపను అనుగ్రహించండి నాయన. ఒక్కొక్క బిడ్డకు ఒక్కొక్క తలాంపిస్తావయ్యా. ఆ తలంపులు బట్టి నాయన వారు నా తండ్రి ఇచ్చిన నా తండ్రి తలాంతును ఉపయోగించుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. కొంతమందికి పాటలు పాడుతారు ప్రభా, వాక్యము చదువుతారు, ప్రార్థన బాగా చేస్తారు, డ్రమ్స్ వాయిద్యాలు వాయిస్తారు నా తండ్రి. నీ సేవలో నా తండ్రి మందిరాన్ని శుభ్రపరిచేవారిగా నా తండ్రి ఒక్కొక్కరికి ఒక్కొక్క బిడ్డకి నా తండ్రి ఒక్కొక్క తలాంతును ఇస్తావయ్యా. అలాంటి తలాంతుల్లో మేము మాకిచ్చిన దాన్ని బట్టి వినియోగించుకొని మేము ప్రభా సద్వినియోగం చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా నా తండ్రి గేహజీ అయితే ప్రభా నా తండ్రి నయమాను ప్రభా నాయన నాయన తన యొక్క కుష్టి వ్యాధిని పోగొట్టుకున్నప్పుడు ఎలీషా గారు ప్రభా నాకు ఎలాంటి ద్రవ్యము నాకు వద్దు, నిధులు నాకు అవసరం లేదు, నాకు వస్త్రాలు అవసరం లేదు, కానీ యెహోవాను బట్టి మీరు స్వస్థత పొంది ఉన్నారని చెప్పి ప్రభా ఆ బిడ్డను ఏది ఎలీషా ప్రభా నా తండ్రి ప్రవక్త గారు ప్రభా ఆశించినప్పటికీ నాయన గేహజీ ప్రభా నా తండ్రి వెళ్ళి నాయన నా తండ్రి రథము వెనక పరిగెత్తారు కదా ప్రభా. దురాలోచన కలిగి సంపద కొరకు నాయన వస్త్రముల కొరకు నా తండ్రి ఆశ కలిగి ధనాపేక్ష కలిగి ప్రభా రథము వెనక పరిగెట్టినట్టుగా వాక్యలేఖనాల్లో ఉన్నాయి కదా నాయన. నా తండ్రి ఈ లోక సంబంధమైన ధనాపేక్ష నాయన నాయన అది పాపానికి మూలమని మాట్లాడుతున్నావు ప్రభా. అలాంటి ధనాపేక్ష కలిగిన హృదయం మాలో ఉన్నట్టు ప్రభా ఈ లోక సంబంధమైన నా తండ్రి ఆస్తుల కొరకు సంపాదన కొరకు నాయన మేము పరిగెడుచున్నామేమో ప్రభా, అదంతా వ్యర్థమని మాట్లాడుచున్నావు. ఎలీషా గారికి నా తండ్రి అవి అక్కడికి వెళ్ళి చూడనప్పటికీ ఆత్మలో నా తండ్రి అవన్నీ నువ్వు చూపించి ఉన్నావు నాయన. గేహజీ నాయన తన యొక్క కుష్ఠరోగాన్ని ప్రభా శాపాన్ని తెచ్చుకున్నాడు నాయన. అలాంటి స్వభావాలు నా తండ్రి నాయన ధనాపేక్ష కలిగిన స్వభావాలు ప్రభా సంపాదించాలి అది నా తండ్రి, అది మేము అనుభవించాలనే మనసులను నాయన మాలో నా తండ్రి లేకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. నువ్వు మా కొరకు సిద్ధపరిచిన దాన్ని మేము పొందుకునే నిధులను కొరకు నీ సన్నిధిలో ప్రభా కనిపెట్టే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా యోసేపు అయితే నా తండ్రి గొప్ప ప్రవక్త నా తండ్రి, ఆ బిడ్డ కూడా నా తండ్రి ఐగుప్తుకి అమ్మివేసినప్పుడు చెరసాల్లో ఉండి అనేక శ్రమలను అనుభవించారయ్యా. చిన్న వయసులో నువ్వు అభిషేకించు ప్రభా ఏర్పాటు చేసుకున్నావు, కానీ ప్రభా ఎన్నో నా తండ్రి ఒత్తిడులను శ్రమలను ప్రభా సహించినాడు ప్రభా నా తండ్రి. యోసేపు అయితే ప్రభా నా తండ్రి మరి ఐగుప్తీయులకు నాయన ఫరోకును ప్రభువుగా నియమించారని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. ఎంత గొప్ప నా తండ్రి నాయన, నా తండ్రి రాజుకే నాయన రాజుగా ప్రభువుగా నియమించానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఆ కుమారులను ప్రభా తీసుకొని ప్రభా నా తండ్రి వెళ్ళినప్పుడు ప్రభా తన తండ్రి దగ్గరికి పరిగెత్తాడు నాయన. ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు ఇవన్నీ కాదు కానీ నా తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదము నా బిడ్డలకు కావాలని ప్రభా నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రి రథములతో కలిసి ప్రభా తన ఇద్దరు కుమారులు తీసుకొని నా తండ్రి ఆ బిడ్డ నాయన తండ్రి దగ్గరకు వెళ్ళి నాయన తండ్రి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, కళ్ళు కనిపించలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ప్రభా నాయన తన ప్రాణమును ఉక్కపెట్టుకొని లేచి నా తండ్రి ఆ బిడ్డలను ఆశీర్వదించినట్లుగా వాక్యలేఖనాలు ఉన్నాయి కదా ప్రభా.
నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. నా తండ్రి నాయన ప్రభువా, తన తండ్రి అబ్రహాము ఇస్సాకు నాయన మమ్మలను పోషించిన తండ్రి నాయన, ఈ బిడ్డల మీద ఉన్న కీడును తప్పించి నిండైన ఆశీర్వాదం ఇమ్మని ప్రభువా ఆ బిడ్డలను ఆశీర్వదించినాగున నాయన. తండ్రి యొక్క ఆశీర్వాదం కొరకు, తండ్రి ఎరిగిన విధానం కొరకు, తండ్రి యొక్క నా తండ్రి అనుభవాలు నా తండ్రి యోసేపు తెలుసు కాబట్టి ఆ యొక్క ఐశ్వర్యము అవన్నీ కాదు కానీ తన ఘనతకు నాయన తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదము, ఆ యొక్క ప్రార్థన నా బిడ్డలకు దీవెనకరం అనుకుని ప్రభా పరిగెత్తాడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఒక రాజు రోడ్ల మీద పరిగెత్తుతున్నాడంటే అది చూసేవారికి ఎంత ఇది ప్రభా, అవన్నీ లెక్క చేయలేదు కాని ప్రభా తను దేని గురించి సిగ్గు చెందక ప్రభా నా తండ్రి ఆ బిడ్డ నా తండ్రి నీ కొరకు నాయన నీ తండ్రి ఇచ్చు ఆశీర్వాదం కొరకు వేగిరపడి వెళ్ళాడయ్యా. మేము కూడా ఈ లోకంలో జనులు చూస్తున్నారేమో, ఇంకెవరో చూస్తారేమో అని సిగ్గుతో కూడి భయంతో కూడి నా తండ్రి ఆన మేమేమైనా చేయాల్సిన కార్యములు చేయలేకపోతున్నామేమో దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. మా చూపు ఎందు, మా ప్రవర్తన ఎందు, మా మాట ఎందు, మా క్రియల ఎందు ప్రభా ప్రతి విషయంలో నీకు లోబడి కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఎవరి క్రియల చొప్పున వారు నా తండ్రి నాయన, వారు నా తండ్రి వారి యొక్క పాపముల నుంచి విడుదలను నా తండ్రి నాయన దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచే అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల ప్రార్థనా శక్తి నాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ జ్ఞాపకం చేసుకో, మా నోటికి బూరిగా ఉండి వాడుకోమని కోరుచున్నాం. మాకిచ్చిన తలాంతును నాయన మేము సద్వినియోగం చేసుకునే కృపను మాకు దయచేయండి ప్రభువా. అపోస్తలుడైన పౌలు గారు నా తండ్రి నపుంసకుల రథము వెనకాల పరిగెత్తరని మాట్లాడుచున్నావయ్యా. అవును నా నా అపోస్తలుడైన పౌలు గారికి నాయన అనేక మందికి సువార్త ప్రకటించాలి, నీ నామాన్ని అనేక మందికి తెలియపరచాలని ప్రభా ఆసక్తి కలిగి నా తండ్రి ఆతురత కలిగి కుతూహలంతో ఆ బిడ్డ నాయన అనేక మందికి నీ సువార్త ప్రకటించి ఉన్నారు నా తండ్రి. అలాగ కూడా ప్రభా మాలో మాలో ఆతృతను దయచేయండి నాయన. మాలో ప్రభా నా తండ్రి నాయన నాయన ప్రతి ఒక్క విషయాల్లో నా తండ్రి వేగిరపడే హృదయాన్ని దయచేయండి ప్రభా. నాయన వేషధారణ కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా మమ్మల్ని మేము పరిశీలన చేసుకొని నాయన ప్రతి నిమిషము ప్రభా నీ సన్నిధిలో నా తండ్రి మెలకువగలిగిన ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సెరాపుల వలె నా తండ్రి నిత్యము నిన్ను స్తుతిగానములు చేసేవారిగా ఉంటకు సహాయము దయచేయండి. సెరాపులైతే నాయన నాయన ఆరు రెక్కలు కలిగి ఉంటాయన్నో, అవి రెండు రెక్కలతో తన కాళ్లను, రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొని ప్రభా నా తండ్రి రెండు రెక్కలతో నా తండ్రి నిన్ను స్తుతియాగములు చెల్లిస్తున్నాయి కదా ప్రభా. నా తండ్రి సెరాపుల వలె నా తండ్రి దూతుల వలె నిత్యము నీ సన్నిధిలో ప్రభా కొనియాడే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ వారంలో నా తండ్రి ఈ వారం నా తండ్రి అంతయు నీ కనుదృష్టి కాపుదల ఉంచండి. మరలా ఆదివార విశ్రాంతి దినము వరకు కూడా ఏ బిడ్డలు నా తండ్రి ఏ ప్రయత్నాల నిమిత్తము ప్రభా, ఏ యొక్క కార్యక్రమాల నిమిత్తము, ఏ యొక్క శుభకార్యాల నిమిత్తము ప్రభా, ఏ యొక్క అవసరాల నిమిత్తము ప్రభా నా తండ్రి బయలుదేరి వెళ్ళుచున్నారో వారి రాకపోకల్లో భద్రతనివ్వండి, వారి అవసరాలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి ప్రభా. ఈ వార దినాలు కూడా నీ కనుదృష్టి ఉంచినందుకు నీకు వందనాలు. రాబోయే వారంలో కూడా నీ కనుదృష్టి ఉంచి ప్రభా నా తండ్రి మరలా విశ్రాంతి దినం వరకు ప్రతి బిడ్డ కూడా నీ వాక్యాన్ని ధ్యానించుకుంటూ నా తండ్రి ఈ వారమంతయు నిలిచి ఉండే కృపను దయచేయండి. మందిరానికి వెళ్ళటం అంటే అలవాటుతో కూడింది కాదు, కానీ మమ్మల్ని మేము పరిశీలన చేసుకుంటకు ఈ లోకంలో త్రొట్టిల్లిపోకుండా మమ్మల్ని మేము స్థిరులుగా నా తండ్రి నాయన ఉండుటకు నాయన ప్రతి ఆదివారం విశ్రాంతి దినమునను మాతో మాట్లాడుచు వాక్యము ద్వారా, జీవాహారం అనే వాక్యము ద్వారా మాట్లాడుచు నా తండ్రి నా మమ్మల్ని బలపరుస్తున్న విధానం బట్టి నీకు వందనాలయానికి స్తుతులు. అనేక మంది దైవజనులు జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ సేవలు బలంగా వాడబడుచున్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నీ సేవకులు ఎక్కడైతే వాక్యము విత్తి ఉన్నారో వారి హృదయాల్లో ఫలింపచేయండి ప్రభా. నా తండ్రి లుదియా హృదయము తెరిచినట్టుగా ప్రభా ఈరోజు విన్న వాక్యాన్ని వారి హృదయంలో ప్రభా ఉండుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆ వాక్యము ద్వారా ఆ కుటుంబం అంతయు రక్షించబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా నా తండ్రి, జ్ఞాపకము చేసుకో. నీ యొక్క వాక్యాన్ని ప్రతి నిమిషము ధ్యానించటం మాకు ధన్యము కదా ప్రభా. సమాధానకర్తవైన దేవుడువు, మా పోషకుడువు, సంరక్షకుడువు నాయన నా తండ్రి. సంహారకుడు దాటిపోవులాగిన ప్రతి గృహం మీద నా తండ్రి నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా నా తండ్రి. ఆనాడు ప్రభా ఐగుప్తులో నా తండ్రి నాయన వచ్చినప్పుడు తెగుళ్ళు ప్రభా నాయన ప్రభా నిన్నెరిగిన బిడ్డల గృహాల మీద సిలువ రక్తాన్ని నాయన గొర్రెపిల్ల రక్తాన్ని చిందించినప్పుడు ప్రభా సంహారుడు కూడా ఆ గృహం దాటిపోయాడు ప్రభా. అక్కడ నా తండ్రి నాయన నా తండ్రి కుటుంబంలో నాయన పెద్దవారు మరణించి ఉన్నారు బిడ్డలు నా తండ్రి. అలాగా నా తండ్రి నెరిగిన కుటుంబాలు దాటిపోయినట్లు మా గృహాల మీద నీ సిలువ రక్తం ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోవులాగున సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ సమయమున ఏ నా తండ్రి ఏ క్షణమున మాకు ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేమున్నామయ్యా నా తండ్రి. నీ దైవజనులు అనేక మంది విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూనే సన్నిధులు సంఘము కొరకు, బిడ్డల కొరకు, రాష్ట్రాల కొరకు నా తండ్రి ఆయా ప్రాంతాలకు తిరుగుచు వెళ్ళుచు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా ధ్యానించుండగా జ్ఞాపకం చేసుకోండి. నీ బోధకులు బోధించు వాక్యమును జనులు నా తండ్రి అర్థం చేసుకున్నట్టు నేర్పించమని కోరుచున్నాం. ఏ బోధ ఎలాంటిదో గ్రహించుకునే ఆత్మ ఉండాలంటే మీరు నాతో సహవాసం చేసిన యెడల నీకు గ్రహింపునిస్తానని మాట్లాడుచున్నావు ప్రభా.
అట్టి గ్రహింపు మాకు దయచేయండి. క్రైస్తవుల మీద వస్తున్న విమర్శలను ప్రభా, క్రైస్తవుల మీద నా తండ్రి ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క అపవిత్రతలను తొలగించండి. అపవాది నోర్లు మూయించండి ప్రభా. అనేక మంది బిడ్డలు హతసాక్షులుగా మారుచున్నారయ్యా. నీ సేవా పరిచర్య కొడుకు నాయన అనేక మంది నిందల పాలవుచున్నారయ్యా. మొన్న కూడా మా తండ్రి ఒక దైవజనుల కుటుంబంలో ప్రభా నాయన దైవజనులు తన కుమారుని మేము చంపివేసినట్లు విని ఉన్నాం ప్రభా. అలాగే ఈ లోకంలో అనేక మంది దైవజనులు హతసాక్షులైపోతున్నారు ప్రభా. వారి కోసం నీ సన్నిధిలో ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామయ్యా. అనేక మంది బిడ్డలు, సంఘ బిడ్డలు, విశ్వాసులు నా తండ్రి మందిరాలకు వెళ్ళినప్పుడు దాడులు జరిగి చనిపోయిన వారు ఉన్నారు నా తండ్రి. అలాంటి పరిస్థితి నుంచి నాయన మా ప్రాంతాలను సురక్షితపరచండి అయ్యా, మందిరాలను సురక్షితపరచండి అయ్యా. మతోన్మాదులు హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా. మా దేశ సంరక్షణ దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకోవా ప్రభువా. మేమేపాటి వారము నా తండ్రి నాయన ఈ లోకములో నా తండ్రి మన్నుగా వచ్చిన మన్నైపోదురని మాట్లాడుచున్నావు కదా ప్రభా. మేము ఎందుకు నాయన ఇంత తపన పడుచు అనేక మంది ప్రభా ఇంత నా తండ్రి దుర్మా దుర్భాషలు ఆడుచు నా తండ్రి నాయన నీ నామానికి అవమానకరంగా జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. క్రైస్తవుల్లోనే క్రైస్తవులకు విమర్శలించుకుంటున్నారు ప్రభా నా తండ్రి. వారి బోధ నిమిత్తం వారు ఎన్నో మాటలు అనుకుంటున్నారయ్యా నాయన. సంఘంలో నా తండ్రి క్రైస్తవుల మధ్యన క్రైస్తవులు విభేదాలు పుట్టించే సాతానును తొలగించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. అలాంటి అపవిత్రతను తొలగించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. అనేక మంది బిడ్డలు నా తండ్రి యూత్ మీటింగ్స్ పెడుచు సండే స్కూల్ పరిచర్య జరిగిస్తూ నా తండ్రి అనాథ అనాథ పిల్లలను చదివిస్తూ ప్రభా నా తండ్రి వృద్ధులను ఆదరిస్తూ లేని వారికి ద్రవ్యాన్ని ప్రభా నా తండ్రి బట్టల్ని వారి నిత్యావసర వస్తువుల్ని పంచుతూ నాయన అనేక మంది దైవజనులు నా తండ్రి బహుబలంగా సేవా పరిచర్యలు చేస్తున్నారయ్యా నా తండ్రి. అట్టి యొక్క మినిస్ట్రీస్లో మీరు తోడుగా ఉండండి నాన్న. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ అన్నిటిని భద్రపరచండి. వారు చేస్తున్న సేవా పరిచర్యకు కావలసిన ఆర్థిక సహాయాన్ని జరిగించమని కోరుచున్నాము. వారి ద్వారా పొందుచున్న వారికి నా తండ్రి ఆదరణ దయచేయండి. వారు నా తండ్రి కృతజ్ఞత భావము కలిగిన సన్నిధిలో మేలులు పొందుకుని ప్రభా నా తండ్రి అనేక మంది వెలిగించే దివిటీలుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా. మేము వెలుగునిచ్చి దీపస్తంభం మీద నాయన ఎత్తైన పట్టణం మీద ఉండే దీపము వలె మా జీవితాలు ఉంచమని కోరుచున్నామయ్యా. మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా, మా సాక్ష్య జీవితాన్ని అనేక మందికి మాదిరికరమైన జీవితంలో మేము జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. మా హృదయాలను పరిశుద్ధపరచండి నాయన. మా హృదయంలోకి నాయన అపవాది పోయిందని అనుకున్నప్పుడే ప్రభా అపవాది మరొక ఏడు దెయ్యములను తీసుకుని వచ్చి మా హృదయంలో ఉంటుందని వాక్యలేఖనాల ద్వారా మాట్లాడుచున్న అలాంటి అపవాదికి మా హృదయంలో చోటు లేకుండానట్లు ప్రభా, మా హృదయాన్ని నాయన హృదయపూర్ణకంగా పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించినప్పుడు నాయన అట్టి కార్యమును మేము పొందుకున్నటకు మా హృదయములో నిన్ను నింపుకున్నటకు సహాయము దయచేయండి ప్రభా. ఈ యాత్రా జీవితంలో అపవాదికి త్రోవ లేకుండానట్లు ప్రభా, కుటుంబంలో వచ్చే అలజడుల నిమిత్తము నా తండ్రి నాయన ప్రశాంతను కోల్పోయి ప్రభా ఎంతో మంది బిడ్డలు అల్లాడుచున్నారయ్యా. ప్రశాంతత లేక, నెమ్మది లేక, సమాధానము లేక దుఃఖముతో నా తండ్రి అనేక మంది బిడ్డలు నా తండ్రి అనేక కుటుంబ వ్యవస్థలు పాడైపోతున్నాయి నాయన. అలాంటి వారిని ఆదరించవా ప్రభువా. భర్త లేని వారు నాయన అనేక మంది స్త్రీలు ఉన్నారు, భార్య లేని వారు అనేక మంది పురుషులు ఉన్నారు. ఈ లోకంలో విడవబడి వారు ఎంతో దుఃఖములో పడి ఉన్నారయ్యా. వారు నా తండ్రి తల్లిదండ్రులు ఉన్నారు, బిడ్డల్ని పోగొట్టుకున్న వారు ప్రభువా. అలాంటి ఆదరణ కలిగించవా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఏ కుటుంబానికి అలాంటి ఓదార్పు అవసరమైనదో, ఏ కుటుంబంలో ఏ అవసరత ఉన్నదో, ఏ కుటుంబంలో సమాధానం అవసరమైనదో నా తండ్రి, అట్టి కుటుంబాల్లో మీరు ఉండమని కోరుచున్నాం. కుటుంబ వ్యవస్థలు ఈ లోకంలో నా తండ్రి నీకన్నా ఇచ్చే గొప్ప ఆస్తి ఎవరున్నారయ్యా? నిన్ను బిడ్డలకు పరిచయం చేసేవారిగా, ఆస్తికర్తలుగా నిన్ను నియమించేవారిగా ఉంటక సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలయా, స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నా బిడ్డలకు ప్రభా, మా బిడ్డలకు నిన్నీ ప్రేమ చూపించినప్పుడు వారు ఎక్కడున్నను ప్రభా నీ భయభక్తులు కలిగిన ఆయన వారు ఉంటారయ్యా. వారికి నువ్వు కాపకుడుగా ప్రభా, సంరక్షకుడుగా, పోషకుడుగా నా తండ్రి ప్రతి నిమిషము నీ దేవదూతలతో ప్రభా నీ బలిష్టమైన రెక్కల కింద వారిని భద్రపరుస్తావు కదా నాయన. నీకు వందనాలయ. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు ప్రతి నిమిషము నాయన నాయన మమ్మల్ని మేము నాయన బలపరుచుకుంటకు సహాయం దయచేయండి నాయన. పక్షిరాజు అయితే ఒక వయసు వచ్చేసరికి నాయన ఎత్తైన ప్రదేశంలోకి వెళ్ళి తన తాను నలకొట్టకనబడి ప్రభా, నన్ను పొడుచుకొని ప్రభా అవన్నీ నా తండ్రి రెక్కలనన్నీ తీసివేసుకుని ప్రభా ఎంతో వేదనను సహించిద్ది ప్రభా. ఆ వేదనలో నుంచి నా తండ్రి యవ్వనాన్ని పుట్టిస్తావు కదా నా తండ్రి. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతనమగునట్లు ప్రభా నీలో నలకొట్టబడి నీ సన్నిధిలో కన్నీరు కార్చేవారిగా, నీ సన్నిధిలో అంగలార్చేవారిగా, నీ సన్నిధిలో మేము నా తండ్రి నీ స్వారూపములో నా తండ్రి నలకొట్టబడి నాయన యవ్వనంగా మేము తయారయ్యే కృపను మాకు అనుగ్రహించండి. లోతైన అనుభవాలు మాకు నేర్పించండి నా తండ్రి. నీతో ఎలా సహవాసం చేయాలో, ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి. ఈ లోకంలో మా తల్లిదండ్రులు అయితే మా యొక్క జన్మ నిమిత్తం వారు మాకు ఇచ్చి ఉన్నారు, కానీ మమ్మల్ని పుట్టించువాడవు నీవే ఎన్నో, మా పోషకుడు నా తండ్రి. మా తల్లి గర్భంలో మమ్మల్ని రూపించక మునిపే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న తండ్రివి నాయన. అట్టి గొప్ప తండ్రి నాయన, నీ మీద మేము ఆధారపడకుండా అనేక మంది వైపు చూస్తున్నామయ్యా. అలాంటి మనసు మాలో లేకుండానట్లు నీ మీద ఆధారపడి ప్రభా, కష్టమైనను నష్టమైనను వ్యాధి ఎందును బాధ ఎందును ప్రభా ప్రతి నిమిషముని యందు ప్రభువా మేము ఆనందించే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించమని కోరుచున్నామయ్యా. నాయనా కష్ట సమయంలో దూషించే వారిగా, నాయనా సంతోషం వచ్చినప్పుడు ఆరాధించే వారిగా మేము లేకుండానట్లు నాయన ఏ సమయంలోనైనా నిన్ను ప్రభువా ఒకే రీతిగా ప్రభువునందు ఆనందించే వారిగా ఉంటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆరాధనకు యోగ్యుడు అయిన దేవానికి వందనాలయానికి స్తుతులు ప్రభువా. ఆకాశము నీ సింహాసనం, భూమిని పాదపీఠమనుకున్నావు ప్రభువా. నీ పాదాల దగ్గర కన్నీరు విడుచున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నీ సేవలో బలముగా వాడబడే ప్రతి ఒక్క నా తండ్రి పాత్రగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. ఆత్మల కొరకు భారముతో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ఆత్మల కొరకు నా తండ్రి కన్నీరు విరిచే వారిగా ఉండగా సహాయం దయచే. ఒక్క ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టము లేదని మాట్లాడొచ్చును. ప్రతి మోకాలు నీ పేరిట వంగులాగున నా తండ్రి నీ సన్నిధిలో నాయన ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాకు దయచేయండి ప్రభువా. ప్రార్థించటం మాకు దయచేయండి ప్రభు. అనేక మంది నిన్ను ఎరగక ప్రభువా నాయనా నా తండ్రి ఎన్నో ప్రభువా బలవంత మరణాలతో నా తండ్రి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోచున్నారయ్యా. వారు నరకంలో ఎన్ని ఇబ్బందులు పడుచున్నారో ప్రభా నాయన. అలాంటి ఇబ్బందులు పడుకోకుండా ప్రభా నా తండ్రి నీ పరలోక రాజ్యంలో స్థానాన్ని సిద్ధపరచుటకు నాయన వారి హృదయాల్లో నువ్వు ఉండాలి కదా ప్రభా. నా తండ్రి ప్రతి బిడ్డకు కూడా ప్రభా నీ సువార్త గురించి తెలియపరచుటకు నాయన సహాయం అనుగ్రహించండి నాయన. అనేక మంది విశ్వాసులు కూడా అనేక మంది దగ్గరికి వెళ్ళి నాయన దేవుడు వారి జీవితంలో చేసిన అద్భుతాల గురించి చెప్పినప్పుడు ప్రభా వారి నోటికి బూరగా ఉండి ప్రభా వారి హృదయాల్లోకి వెళ్ళేలాగానే మీరు మాట్లాడమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయానికి స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. యోబు ఎన్ని శ్రమలు సహించాడయ్యా నాయనా. నా తండ్రి భార్య నా తండ్రి దూషించింది, బిడ్డలు లేరు ప్రభా. నాయన స్నేహితులు వచ్చి ఎగతాళి చేశారు ప్రభా. ఎంత నా తండ్రి ఎంత శిక్షను అనుభవించి ఉన్నారు ప్రభా. శిల్ల పెంకులతో ప్రభా యొక్క నాయన కుష్టిని వచ్చి దురద వచ్చినప్పుడు నాయన ఎంతగానో నా తండ్రి ఆ బిడ్డ వేదన పడి ఉన్నాడయ్యా. కానీ ప్రభా ఆ బిడ్డ నిన్ను మాత్రం విడిచిపెట్టలేదు. నీ విశ్వాసంలో ప్రభా బిడ్డ తొలగిపోలేదు నా తండ్రి. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకొనునని, అది యెహోవా చిత్తమని ప్రభా ఆ బిడ్డ గ్రహించాడయ్యా. మేమైతే కొంచెం శ్రమలు రాగానే ప్రభా నా దేవుడు నాకేం చేశాడని దూషణలు ఆడుచున్నామయ్యా. అలాంటి స్థితుల నుంచి మమ్మల్ని మార్చవా ప్రభా నా తండ్రి, మా హృదయాలను మార్చవా నాయన.
నిన్ను దుఃఖపరిచేవారిగా, నిన్ను ఆయాసపరిచేవారిగా మా కొరకు నువ్వు ప్రసవ వేదన పడుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి ప్రసవ వేదన మేము పెట్టుకున్నట్లు సహాయము దయచేయండి నాయన, సహాయము దయచేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మాతో పాటు కలిసి అనేక మంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారయ్యా. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించండి. ఏ బిడ్డ ఏ తలంపు చేత, ఏ బిడ్డ ఏ ఆలోచన చేత, ఏ బిడ్డ ఏ అవసరత చేత, ఏ అక్కర్ల చేత వారిని సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో ప్రభా, అట్టి ఈవులను పొందుకునే వారిగా ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. ప్రార్థన ప్రతి కార్యమును సఫలపరుస్తున్న ప్రార్థన ప్రభు పరలోకపు నువ్వు నాయన పునాదులు కదిలిస్తున్న మాట్లాడుచున్నావు నా తండ్రి. ప్రార్థించినప్పుడు ప్రభు ప్రతి కార్యమును సఫలపరుస్తానన్నావు ప్రభు. పరిశుద్ధాత్మ దేవా, నీతో మాట్లాడుట మాకు నేర్పించవా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, పేరు పెట్టి పిలుస్తున్నాను, నా సొత్తు అన్నావు ప్రభా. ఎవరు నాయన మాలిక లోకంలో సొత్తుగా అని పిలిచేవారు ఎవరున్నారయ్యా నా తండ్రి? నువ్వు గొప్ప దేవుడు, పరమ తండ్రివి నాయన. సహాయమును అనుగ్రహించండి, సహాయమును అనుగ్రహించండి ప్రభువా. మా పోషకుడుగా, మా సంరక్షకుడుగా ఉండి ఈ వార దినాలు నీ కనుదృష్టి కాపుదల నాయన ప్రతి బిడ్డ మీద ఉంచి, ఏ బిడ్డ నా తండ్రి నీ వాక్యము విని ఉన్నారో ఆ వాక్యాన్ని చేత పట్టుకొని నాయన దివిటీల వెలిగి వారమంతయు వెలిగి అనేక మంది దివిటీలను వెలిగించే వారిగా మీరు సిద్ధపరిచి ప్రతి కుటుంబంలోనూ నా తండ్రి ఆయన నీ వాక్యము నా తండ్రి విత్తే బిడ్డలను సిద్ధపరచండి నాయన. ఎవరికిచ్చిన తలాంతును వారు వినియోగించుకునే వారిగా, ఎవరు నా తండ్రి నీ సన్నిధిలో ఏ విధంగా వాడబడే పాత్రలుగా సిద్ధపరుస్తావో అట్టి పాత్రలుగా నా తండ్రి ఈ వారమంతయు నీ కనుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాం. మేము చేసిన ప్రార్థనలు ప్రభు మా ఉదితుల చేత, తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషముల చేత మా యొక్క ప్రార్థనా విన్నపములు నాయన ఆగిపోకుండానట్లు అపవాది గోడలను తొలగించిన ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరులాగున నా తండ్రి నీ యొక్క కార్యములు చూచేవారిగా ఉంటకు నా తండ్రి అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చూసేవారిగా, నీ దర్శనములు చూసేవారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవ జ్ఞాపకం చేసుకో, అట్టి ఆత్మతో మమ్మల్ని ప్రతి నిమిషము నడిపించమని కోరుచున్నాము నాయన. యూదులైతే దినముకు మూడు సార్లు నాయన నా తండ్రి నాయన నాయన ఇస్లాంలో అయితే ప్రభా దినముకు ఐదు సార్లు నిన్ను ధ్యానించేవారన్నారు ప్రభా. నాన్న మేము ఎన్నిసార్లు మేము ధ్యానం చేస్తున్నాం, నిన్ను ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎన్నిసార్లు నిన్ను ఆరాధించగలుగుతున్నామని ప్రభా ప్రతి ఒక్కరము నాయన పరిశీలన చేసుకొని ప్రతి దినము మొదలుకొని ప్రభా దినము మొదలుకొని నీతో మాట్లాడి మేము నాయన మా పనుల్లోకి వెళ్ళినప్పుడు అనేక అద్భుత కార్యాలు, అనేక ఆశ్చర్య కార్యాలు మేము చూస్తాం. మా కాపుదలనిస్తావు కదా నా తండ్రి నాయన, ప్రయాణాల్లో భద్రతనిస్తావు కదా ప్రభా. మా అవసరాల్లో మీరు ఆలోచితమైన సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తానని మాట్లాడుచున్న అట్టి జ్ఞానము నా తండ్రి నాయన నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పొందుకొని వచ్చిన సమస్యను ప్రభా సమయోచితమైన జ్ఞానంతో ఎదుర్కొనే బిడ్డలుగా మీరు సిద్ధపరిచి నాయన సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా నా తండ్రి వారధిమంతయు నీ కనుదృష్టి కాపుదలను ప్రతి కుటుంబం మీద ఉంచి నాయన సహాయంను అనుగ్రహించి నాయన త్వరలో రానయ్యన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.